మనం నేర్చుకోబోయే అంశం ఏంటంటే, దేవుని యొక్క ప్రతినిధులు దేవుడు ఏం చేయమంటే అది చేస్తారు. ఆ క్రమంలో వారు నాశనం చేస్తారు. ఎవరి మీదైతే దేవుని యొక్క ఉగ్రత కుమ్మరించి ఆ ప్రాంతాన్ని లేదా ఆ పట్టణాన్ని, ఆ ప్రజలను మొత్తాలో లేదా నాశనం చేయాలో అందుకొరకై దేవుని యొక్క ఆజ్ఞను పొందిన వారే దేవుని ఏజెంట్లు లేదా ప్రతినిధులు వస్తారు. Agents of God were used to destroy అనే విషయాన్ని మనం చూస్తాం. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం మనం చదువుతున్నప్పుడు సొదొమ గొమొర్రా పట్టణాల్ని నాశనం చేయడానికి వచ్చిన దూతలను గురించి మనం చదువుతున్నాం. ఎంతో పూర్వం మనం ముగ్గురు దూతలు వచ్చి అబ్రహాముకు చేసిన వాగ్దానాలు, దేవుని యొక్క నెరవేర్పులను గురించి వారు అందించిన విషయాలు మనం చూసాం. ఈరోజు ఇద్దరు దూతలు సొదొమ గొమొర్రా ప్రాంతానికి వచ్చి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల్ని లేదా ఆ ప్రాంతాన్ని నాశనం చేయడం అనేది మనం చూస్తాం. పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం మనం చదువుతున్నప్పుడు, ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు గవిని వద్ద కూర్చుండి ఉండెను అను. సాయంకాలమైంది, ఇద్దరు దేవదూతలు సొదొమ చేరుకున్నారు. సొదొమ చేరుకుంటే ఆ ప్రాంతంలో లోతు కూర్చుండి ఉండి వచ్చిన అతిథులకు నమస్కారం చేసి ఆతిథ్యం ఇస్తున్నాడు. మనం ఇదే సాంప్రదాయాన్ని మనం అబ్రహాం దగ్గర చూసాం పద్దెనిమిదవ వచనంలో. ఇప్పుడు ఇదే సాంప్రదాయాన్ని ఎవరు కొనసాగిస్తున్నారు అని అంటే లోతు కొనసాగిస్తున్నారు. వారు ఆతిథ్యం చేసే మనుషులు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయంలో మనం ఆతిథ్యము చేయ మరవకుడి అనే విషయాన్ని మనం దీన్ని బట్టే చదువుతాం. అక్కడ ఆతిథ్యం చేయడం మర్చిపోకూడదు. ఆతిథ్యం చేయడం అనేది దేవుని పిల్లలకు లేదా విశ్వాసులకు ఒక ప్రధానమైన అంశం. కాబట్టి ఆతిథ్యం చేశారు. ఆతిథ్యం చేయగా రెండవ వచనం మనం చదువుతున్నాం, నా ప్రభులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాలు కడుగుకొనుడి, మీరు పెందలకడ లేచి మీ త్రోవను వెళ్ళవచ్చునను. అందుకు వారు అలాగూ కాదు, నడివీధిలో రాత్రి వెళ్ళబుచ్చుదమని చెప్పిరి.
రాత్రి వెళ్ళబుచ్చడానికి. రాత్రి వచ్చారు. ఈ మధ్య లెబనాన్ గురించి విన్నాం, లేదా పెద్ద పెద్ద సిటీల్లో టూరిస్టులు ఎందుకు వస్తారు అని అంటే నైట్ లైఫ్ చూడడానికి వస్తారు. నైట్ లైఫ్ అనేది ప్రజలు చాలా ఆనందించడానికి, సుఖించడానికి, త్రాగడానికి, ఆడడానికి అనుకూలంగా ఉండేది. పార్టీలు ఎప్పుడు జరుగుతాయంటే స్నేహితుల యొక్క పార్టీలు నైట్ టైం జరుగుతాయి, ఎవరు లేని ప్రాంతంలో సీక్రెట్గా జరుగుతాయి. అటువంటి పరిస్థితిని ఒకసారి తేట తెల్లం చేసి వారికి శిక్ష విధించడానికి దేవుడు తన దూతలను పంపించారు. మనం ముందుగానే ఈ విషయాన్ని ప్రస్తావించుకున్నాం. ఏంటి అని అంటే దేవుని యొక్క ప్రతినిధులు దేవుని పక్షంగా తమ ఉగ్రతను కుమ్మరించడానికి లేదా నాశనం చేయడానికి వస్తారు అనే విషయం. పంతొమ్మిదవ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు పంతొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనంలో మేము ఈ చోటు నాశనము చేయవచ్చితిమి. ఎందుకు వచ్చాము అనంటే, మేము రావడం యొక్క ఉద్దేశం ఏంటి అనంటే, పర్పస్ ఆఫ్ their visit ఏంటంటే, వారి విజిట్ ఎందుకు? నాశనం చేయడానికి. మేము ఈ చోటును నాశనం చేయవచ్చితిమి. వారిని గూర్చిన మొర యెహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక దాన్ని నాశనం చేయుటకు యెహోవా మమ్మును పంపెనని చెప్పగా, మమ్మను యెహోవా ఎందుకు పంపించారు అనంటే నాశనం చేయడానికి. నీతిమంతులు కొందరు ఉన్నారు అక్కడ. ఆ నీతిమంతులు వారి యొక్క వారి యొక్క జీవన విధానాన్ని బట్టి, వారి యొక్క పద్ధతిని బట్టి దేవుడు విసిగిపోయిన వాడై వారి పాపం పరిపూర్ణమైనప్పుడు, పాపం పండిపోయింది అంటాం కదా, ఆ విధంగా వారికి సమయం వచ్చింది. దేవుడు వారిని నాశనం చేయడానికి తన సన్నిధి నుండి దూతలను పంపించారు. ఆ దూతలు ఎవరైనా ఇద్దరు అన్నాడు. మనం వీరిని గురించి తొమ్మిదవ వచనం పంతొమ్మిదవ అధ్యాయంలో, ఈ మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరేమీ చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలకు పొమ్మనిరి. మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా నుండ చూడచు చూచుచున్నాడు అన్నారు. పదో వచనం, ఆ మనుషులు తమ చేతులు చాపి లోతుని ఇంటిలోనికి తమ యొద్దకు తీసుకుని తలుపు వేసిరి. కాబట్టి వచ్చిన వారు ఇద్దరు దూతలు. వారిని తొమ్మిది పది వచనాల్లో మనుషులని ప్రస్తావించడం మనం చూసాం. పదవ పదమూడవ వచనంలో మేము ఈ చోటు నాశనం చేయవచ్చితిమి అని వారు చెప్పడం చూసాం. దేవుని సన్నిధి నుండి వచ్చినట్లుగా దేవుని సన్నిధిలో గొప్ప మొర వినిపించిన కారణంగా యెహోవా వారిని పంపినట్లుగా మనం చూస్తాం. పద్నాలుగో వచనం మనం చదువుతున్నప్పుడు, లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనయ్యున్న తన అల్లులతోను అల్లులతో మాట్లాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణమును నాశనం చేయబోచున్నాడని చెప్పెను. ఎవరు నాశనం చేయబోతున్నారు అంటే యెహోవా. అందుకెవరు వచ్చారంటే ఇద్దరు దేవదూతలు. కాబట్టి దేవుని ప్రతినిధులుగా వచ్చిన వారు దేవుని ఉగ్రతను కుమ్మరించడానికి వచ్చారు. ఆ పట్టణాన్ని, అక్కడున్న దైవ వ్యతిరేకులను, నైతిక విలువలు మర్చిపోయి పసివారు, యవనస్తులు, పురుషులు, స్త్రీలు అనే వ్యత్యాసం లేకుండా భయంకరమైన దైవ వ్యతిరేకమైన, సామాజిక వ్యతిరేకమైన కార్యక్రమాలు చేస్తున్న వారిని నాశనం చేయడానికి వచ్చారు. ఆ ప్రాంతంలో సంపూర్ణంగా నాశనం అయిపోయిన ప్రాంతం అది. షుగర్ వచ్చి ఒక వ్యక్తి బాధపడుతున్నాడు అనుకోండి, ఆ బాధపడుతున్న వ్యక్తి కాలు సెప్టిక్ అయిపోతే దాన్ని తీసేయాలి, దాన్ని వారి శరీరంలో ఉండనివ్వకూడదు. ఇంతకు పూర్వం పురాతన కాలంలో ఏం జరిగేది అని అంటే, ఏదైనా ఒక అవయవం కట్ అయిపోతే దాన్ని ఇంకా అలాగే లేకుండానే బ్రతికేవారు. ఇప్పుడైతే ఐస్ బాక్స్లో పెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లో దాన్ని మరలా ఆపరేషన్ చేసి అతికిస్తున్నారు, లేదా వేరే ఆర్టిఫిషియల్ అవయవాలు పార్ట్స్ పెడుతున్నారు. కానీ ఎంతకు పూర్వం ఎలా ఉండేది అంటే, ఏదన్నా పాడైతే దాన్ని కట్ చేసి ఇంకా శరీరంలో నుండి తీసేయడమే. అలాగే సమాజానికి లేదా ప్రపంచానికి ఒక గొప్ప హానికరంగా మారిన వారి గురించి అనేకులు బాధపడుతుంటే ఏం జరుగుతూ వచ్చిందని అంటే, అటువంటి వారిని దేవుడు తొలగించాలని నిర్ణయం తీసుకున్నారు. వారిని తొలగించడానికి దేవుడు ఎవరిని పంపించారు? వారిని నాశనం చేయడానికి లేదా మొత్తడానికి దేవుడు ఎవరిని పంపించారు అని అంటే తన దూతలను పంపించారు. వచ్చిన వారు ఎవరి నామంలో వచ్చారంటే యెహోవా నామంలో వచ్చారు. ఎవరి ప్రతినిధిగా వచ్చారంటే యెహోవా ప్రతినిధిగా వచ్చారు. ఎవరి అధికారంతో వచ్చారంటే యెహోవా అధికారంతో వచ్చారు. ఎవరు వర్తమానం పట్టుకుని వచ్చారంటే యెహోవా వర్తమానాన్ని పట్టుకుని వచ్చారు. కాబట్టి ఇద్దరు దూతలు వచ్చారు అనే విషయాన్ని, ఆ మనుషులు అన్న విషయాన్ని మనం తొమ్మిది పది వచనాల్లో చూస్తాం.
కాబట్టి దేవుడు ఎందుకు పంపించారు అనే విషయాన్ని పంతొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలో నాశనం చేయుటకు యెహోవా మమ్మును పంపెనని చెప్పారు. కాబట్టి దేవుడు పంపారు, నాశనం చేయడానికి పంపారు. ఆ సెప్టిక్ అయిపోయే సమస్తాన్ని నాశనం చేసేసే దుస్థితిలోకి దిగజారిపోయిన సొదొమ గొమొర్రా ఆ చుట్టుప్రక్కల ప్రజలందరినీ కూడా నాశనం చేయడానికి దేవుడు తన దూతలను పంపించారు. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుతుంటే ఈ విధంగా మనకి కనిపిస్తుంది. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించి. ఇక్కడ కొందరు తెలివిగా ఏమంటారంటే ఇద్దరు యెహోవాలు ఉన్నారు అన్నారు. ఇద్దరు యెహోవాలు గ్రంథంలో ఎన్నడూ లేరు. నేను యెహోవాను అన్నారు దేవుడు. తర్వాత నా పేరు ఆయన పేరు యెహోవా అన్నారు. నా పేరు ఆయన పేరు నేను అన్నది ఒకరిని ఉద్దేశించేది. ఆయన పేరున ఇంకొక వ్యక్తి యెహోవా అని ఇంకొక వ్యక్తి ఉన్నారని కాదు. వచ్చిన దూతలకు యెహోవా నామం ఉంది. అది మనం గ్రహించాల్సింది. యెహోవా నామంలో ఆయన పేరును వచ్చారు, ఆయన అధికారంలో వచ్చారు, ఆయన వర్తమానంతో వచ్చారు, ఆయన ఉగ్రతను కుమ్మరించడానికి వచ్చారు తప్ప ఇద్దరు యెహోవా లేరు. వచ్చిన వారి ఇద్దరు దూతలు. స్పష్టంగా గ్రంథం మనకి తెలియజేస్తుంది. దీన్నే జూవిష్ షలియాహ్ అంటారు, లేదా the agency of God అంటారు. అంటే దేవుని ప్రాతినిధ్యాన్ని వహిస్తున్నారు వారు. దేవుని పక్షంగా దేవుని ఉగ్రతను కుమ్మరించడానికి వచ్చారు. ఈ ఈ వచనాన్ని ఇరవై నాలుగో వచనాన్ని మరొక తర్జుమాలో తెలుగులో చదివితే మనకి తెలుగులో రెండు మూడు తర్జుమాలు ఉన్నాయి, రెండు మూడు రకాల తర్జుమాలు. వాటిలో ఒకటి వాడుక భాషకు సంబంధించిన తర్జుమా. సొదొమ గొమొర్రాలను యెహోవా నాశనం చేయడం మొదలుపెట్టాడు. ఆకాశం నుండి అగ్ని గంధక వర్షాన్ని యెహోవా పంపించాడు అన్నారు. అంటే దేవుడు నాశనం చేయడం మొదలు పెడితే అక్కడి నుండి అగ్ని గంధక వర్షాన్ని యెహోవా దేవుడు కురిపించారు. ఎవరి ద్వారా ఈ కార్యక్రమాలు చేస్తున్నారనంటే దేవుడు తాను పంపిన తన దూతల ద్వారా ఈ కార్యక్రమాలు చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఈ విషయాన్ని మనం తర్వాత వచనంలో కూడా చూస్తాం. పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం వాడుక భాషలో, కనుక ఆ పట్టణాలను యెహోవా నాశనం చేశాడు, మరియు ఆ లోయను ఆ నగరాల్లో నివసిస్తున్న ప్రజలనందరినీ చెట్లనన్నింటినీ ఆయన నాశనం చేశాడు అని. ఈ కాలంలో మనం ఈ సొదొమ గొమొర్రా ప్రాంతాలని ఇస్రాయేల్ దేశంలో చూడొచ్చు, కానీ అవి సముద్రంలో కప్పివేయబడి ఉన్నాయి.
తర్వాత ఈ విషయాన్ని కీర్తన గ్రంథంలో ఈ విధంగా, దేవుని యొక్క ఉగ్రతను కీర్తన గ్రంథంలో ఈ విధంగా వారు జ్ఞాపకం చేసుకుంటున్నారు, పాడుకుంటున్నారు. కీర్తనల గ్రంథం పదకొండో అధ్యాయం ఆరో వచనం, వేడి నిప్పులు మండుతున్న గంధకం ఆ దుర్మార్గుల మీద వర్షంలాగా పడేటట్టు యెహోవా చేస్తాడు. ఆ దుర్మార్గులకు లభించేది అంతా మండుచున్న వేడి గాలి మాత్రమే. కాబట్టి దేవుడు ఏం చేస్తారు అని అంటే దుర్మార్గులపై ఇక ఆ ప్రజలు సమాజానికే హానికరంగా, సమాజాన్ని పాడు చేసే సెప్టిక్ అయిపోయిన పుండులా ఉంటే వారిని దేవుడు తొలగిస్తారు. వేడి నిప్పులు మండుచున్న గంధకం దుర్మార్గుల మీద వర్షంలాగా పడేటట్టు యెహోవా చేశారు అని. ఇది మనం మన తెలుగు బైబిల్లో చదివితే ఆ పట్టణాలను, ఆ దేశ ఆ మైదానం అంతటిని, ఆ పట్టణంలో నివసించే వారి అందరినీ నేల మొలకలను నాశనము చేసెను అని. ఈ విషయాన్ని మనం ద్వితీయోపదేశకాండంలో కూడా చూస్తాం. ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం మనం చదువుతున్నప్పుడు, వారు యెహోవా తన కోపోద్రేకము చేత నశింపజేసిన సొదొమ గొమొర్రా ఆద్మా సెబోయిముల వలె ఆ సమస్త దేశమును గంధకము చేతను ఉప్పు చేతను చెడిపోయి విత్తబడకయు దానిలో ఏమియు బొట్టకయు దానిలో ఏ కూరయు మొలవకయు ఉండుట చూచి. అప్పుడు ఆ తర్వాత ఆ సొదొమ గొమొర్రా అనే ప్రాంతానికి ఏం జరిగింది అనేది ఇశ్రాయేలీయులు కూడా చూశారు. అది వాస్తవానికి అబ్రహాం కాలంలో జరిగితే దానిని ఇశ్రాయేలీయులు కూడా చూడగలిగారు. యెహోవా కోపోద్రేకం ఎలా ఉంటుందో అనేది వారు చూడగలిగారు. యిర్మీయా గ్రంథంలో ఈ విషయాన్ని ఉదహరిస్తూ యిర్మీయా ప్రవచిస్తున్నారు. యిర్మీయా గ్రంథం యాభైవ అధ్యాయం నలభైవ వచనం, యెహోవా వాక్కు ఇదే, సొదొమను గొమొర్రాను వాటి పట్టణములను దేవుడు నాశనం చేసినప్పుడు జరిగిన రీతిగా ఎవడును అక్కడ కాపురం ఉండకపోవును, ఏ నరుడును దానిలో బస చేయడు అని. కాబట్టి దేవుడు ఎవరైతే అనాగరికంగా వావి వరస మర్చిపోయి క్రమశిక్షణ కోల్పోయి అక్రమమైన జీవితం జీవిస్తారో అటువంటి వారిని దేవుడు నాశనం చేసిన సందర్భాలు మనకి గ్రంథంలో కనిపిస్తాయి. దేవుడు వారిని ఆ ప్రాంతాన్ని నివాసం ఉండకుండా చేస్తారనమాట. అక్కడ ఎటువంటి మొలకలు మొలవకుండా, ఎవరు బస చేయకుండా, అంటే కాపురం ఉండకుండా దేవుడు నాశనం చేశారు.
ఎలా నాశనం చేశారు అనేది కొన్ని ఉదాహరణలు మనం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం మనం చదువుతున్నప్పుడు, అచ్చటనే నా రౌద్రమును నీ మీద కుమ్మరించెదను, నా ఉగ్రతాగ్నిని నీ మీద రగులబెట్టెదను, నాశనం చేయుట యందు నేర్పరులైన క్రూరులకు నిన్ను అప్పగించెదను. దేవుడు స్వయంగా చేస్తారా అని అంటే ఎవరికైనా ఒకరికి అప్పగిస్తారనమాట. దేవుని ఉగ్రతను కుమ్మరించడానికి, ఉగ్రత వారి మీద రగులు పెట్టడానికి, నాశనం చేయడానికి నేర్పరులైన క్రూరులకు నిన్ను అప్పగించదు, నా రౌద్రమును నీ మీద కుమ్మరించెదను. ఎలా కుమ్మరిస్తాను అంటే నేర్పరులైన వారికి, స్కిల్ఫుల్ వర్కర్స్ ఉంటారనమాట దేవుని దగ్గర, వారికి అప్పగిస్తారు. ఇది అమ్మోనీయుల మీదకు రాబోయే నిందను గురించి దేవుడు యెహెజ్కేలు ద్వారా ప్రవచిస్తున్న విషయం. The coming reproach of Ammonites అన్నమాట. వారి మీదకి వరదీయబడిన ఖడ్గం ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా వరదీసిన ఖడ్గం అంటే చంపడానికి సిద్ధంగా, దేవుని ఉగ్రతను కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్న ఖడ్గం వలె ఉందన్నమాట. వారెవరు అనంటే నేర్పరులైన క్రూరులకు నిన్ను అప్పగించెదను. కాబట్టి దేవుడు సొదొమ గొమొర్రా మీద కానీ లేదా అమ్మోనీయుల మీద కానీ తన ఉగ్రతను కుమ్మరించినప్పుడు తన నామంలో, తన అధికారంలో వచ్చే తన దూతలు ఎవరైతే ఉన్నారో వారికి అప్పగిస్తారు. అది పరలోకపు దూతలు కావచ్చు, ఈ భూమి మీద దేవుని మాటను నెరవేర్చే దూతలు కూడా కావచ్చు. కాబట్టి దేవుడు తన దూతల ద్వారా కార్యక్రమాలు జరిగించుకుంటారు, తన ఉగ్రతను కుమ్మరిస్తారు అనేది మనం ఒక సూత్రాన్ని చూసాం. దానికి సంబంధించిన రెండు ఉదాహరణలు చూసాం. పంతొమ్మిదో అధ్యాయము మొదట్లో మనం చూసినప్పుడు ఇద్దరు దేవదూతలు, ఆ ఇద్దరు దేవదూతలు ఎందుకు వచ్చారు అంటే ఈ చోటును నాశనం చేయుటకు, మేము ఈ చోటును నాశనం చేయుటకు వచ్చుతామని పంతొమ్మిదో అధ్యాయం పదమూడో వచనంలో తెలియజేశారు. అలాగే యెహెజ్కేలు గ్రంథం మనం చదువుతున్నప్పుడు అమోనీయుల మీదకి రాబోయే నింద లేదా దేవుని ఉగ్రత ఎలా ఉండబోతుంది అని అంటే నాశనం చేయటం యందు నేర్పరులైన క్రూరులకు అప్పగించడం ద్వారా, క్రూరుల ద్వారా దేవుడు వారిని హింసిస్తున్నట్లుగా మనం చూస్తాం. యిర్మీయా గ్రంథం నాలుగో అధ్యాయం మనం చదువుతున్నప్పుడు రాబోయే తీర్పు యొక్క ప్రత్యక్షతను గురించి తెలియజేస్తూ టెర్రర్ ఆఫ్ కమింగ్ జడ్జిమెంట్ అనమాట. ఆ రాబోయే తీర్పు ఎలా ఉంటుందో వివరిస్తున్నాడు నాలుగో అధ్యాయము ఏడో వచనం నుండి.
పొదలలో నుండి సింహం బయలుదేరి ఉన్నది. సింహం పొదలో దాగి ఉంటది ఎర్ర కొరకు. ఒక్కసారిగా సింహం పొదలో నుండి బయటకు వస్తుంది, బయలుదేరి. జలముల వినాశకుడు బయలుదేరి ఉన్నాడు. వివరిస్తున్నాడు అనమాట రాబోయే తీర్పు లేదా ఉగ్రత ఎలా ఉంటుంది. నీ దేశమును నీ దేశమును నాశనం చేయుటకు అతడు ప్రయాణమై తన నివాసమును విడిచి ఉన్నాడు. అప్పటికే స్టార్ట్ అయిపోయాడు అనమాట, బయలుదేరాడు. నీ పట్టణములు పాడై నిర్జనముగా ఉండును. నీ పట్టణాల మీద అతను అటాక్ చేయబోతున్నాడు. నీ పట్టణాలను అతను ఆ శిక్షించబోతున్నాడు. నీ పట్టణాల మీదకి యుద్ధానికి రాబోతున్నాడు. నీవు నాకు గండ్రగొడ్డలి వంటి వాడవు, యుద్ధాయుధం వంటి వాడవు. నీ వలన నేను జనములను విరగగొట్టుచున్నాను, నీ వలన రాజ్యములను విరగగొట్టుచున్నాను. అతడు వస్తే ఏం చేస్తాడనంటే పట్టణాలని జనములను విరగొడతారనమాట. కాబట్టి దేవుడు తన ఉగ్రతను కుమ్మరించడం కొరకు, తన తీర్పులు తీర్చడం కొరకు తన దూతలను లేదా తన సేవకులను వినియోగించుకుంటారు అనే విషయాన్ని ఇది మూడవ పాయింట్లో మనం చూస్తాం. ఇర్మియా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం మనం చదువుతున్నప్పుడు, ఇర్మియా గ్రంథం యాభై ఒకటో అధ్యాయంలో బబులోనీయుల మీదకు రాబోయే తీర్పు, యూదుల మీదకు బబులోనీయులను పంపితే బబులోనీయులు తమకు అనుగ్రహింపబడిన అధికారాన్ని బట్టి విర్రవీగి దేవుని ప్రజల్ని, దేవుని చిత్తాన్ని ఎరుగక అక్రమంగా నడుచుకున్నప్పుడు బబులోనీయుల మీద కూడా దేవుడు తన ఉగ్రతను కుమ్మరించారు. కాబట్టి బబులోనీయులు పతనమైపోతారనే విషయాన్ని, బబులోనీయుల మీదకి తీర్పు రాబోతుందనే విషయాన్ని దేవుడు ఈ విధంగా సెలవిచ్చి ఏమన్నారనంటే, ఇర్మియా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుండి, నీ వలన గుర్రములను రౌతులను విరగగొట్టుచున్నాను, నీ వలన రథములను వాటి నెక్కిన వారిని విరగగొట్టుచున్నాను, నీ వలన స్త్రీలను పురుషులను విరగగొట్టుచున్నాను, నీ వలన ముసలి వారిని బాలులను విరగగొట్టుచున్నాను, నీ వలన యవనులను కన్యకలను విరగగొట్టుచున్నాను. నీ వలన అని అంటే ఎవరినో వినియోగించుకుంటున్నారనమాట దేవుడు. కాబట్టి దేవుడు శిక్షిస్తారు అని అంటే దేవుడు స్వయంగా వచ్చి కర్ర పట్టుకుని దండిస్తారని కానీ, లేదా దేవుడు స్వయంగా అగ్నిగంధకాలు కుమ్మరిస్తారని కానీ కాదు. ఎవరైతే సమాజానికి ఆటంకంగా, ప్రజల మేలు కొరకు, ప్రజల ఉపయోగం కొరకు బ్రతకకుండా సమాజాన్ని నాశనం చేసేటట్లుగా మానవులకే, మానవ సమాజానికే అవరోధంగా ఉన్నారో అటువంటి వారిపై దేవుడు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. ఎందుకంటే మానవ జాతిని సృజించింది దేవుడు. ఈ జాతికి ఏదైతే ఆటంకం, అవరోధం ఉందో అటువంటి వాటన్నిటినీ దేవుడు ఖచ్చితంగా తొలగిస్తారు. ఆ తొలగించేటప్పుడు దేవుడు ఏం చేస్తారు అని అంటే సొదొమ గొమొర్రా లాంటి పట్టణాన్ని నాశనం చేయడానికి తన దూతలను ఇద్దరిని పంపించడం చూస్తాం. అలానే ఇశ్రాయేలీల్ని లేదా యూదులను నాశనం చేయడానికి బబులోనీలను, అంటే వారు బుద్ధి చెప్పడానికి బబులోనీలను పంపించడం మనం చూసాం. తర్వాత అమ్మోనీయుల మీదకు దేవుడు నేర్పరులైన, నాశనం చేయటం నేర్పరులైన క్రూరులను పంపడం లేదా అప్పగించడం మనం చూసాం. అలానే యిర్మీయా గ్రంథంలో ఇశ్రాయేలీలు దేవునికి వ్యతిరేకంగా నిబంధనను విడిచి నడుస్తున్నప్పుడు సింహం వంటి, జలముల వినాశకుడు వంటి ప్రయాణమై నివాసం విడిచి వస్తున్న ఆయన సేవకుడిని మనం చూస్తున్నాం. అంటే ఆయన ఆయన ప్రతినిధిగా రాబోతున్న వ్యక్తిని మనం చూస్తున్నాం. యిర్మీయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం చదువుతున్నప్పుడు బబులోనీయులను ఏ విధంగా దేవుడు నాశనం చేస్తారు అనే విషయాన్ని మనం చూస్తాం. కాబట్టి దేవుడు పట్టణాల మీద కానీ రాజ్యాల మీద కానీ ఎవరి మీదకైనా సరే తన యొక్క క్రమశిక్షణా చర్యలను లేదా ఉగ్రతను కుమ్మరించాలనుకుంటున్నప్పుడు స్వయంగా కాకుండా తన ప్రతినిధుల ద్వారా, తన రాయబారుల ద్వారా ఈ కార్యక్రమాలు జరిగిస్తారు. ఈ విషయాన్ని మనం పాత నిబంధనలు అంతట్లో చూస్తాం. అంతే తప్ప యెహోవాయే వచ్చి నాశనం చేశారు అనేది కాదు. యెహోవా మహారాజా ఉన్నాడు. ఆయన ఆజ్ఞాపించి కార్యక్రమాలు జరిగించుకునే మహాత్మ్యము గల మహారాజా ఉన్నారు. ఆయన కార్యాలు సిద్ధింపజేసి ఆయన సేవకులు, ఆయన దూతలు అనేకులు ఉన్నారు. ఆ సేవకులు దూతలు ఉన్నారనే విషయాన్ని మనం మర్చిపోయి ఇద్దరు యెహోవాలు ఉన్నారు, ముగ్గురు యెహోవాలు ఉన్నారు అని అనేకులు చెప్తున్న కథలు వింటున్నామే తప్ప పాత నిబంధన గ్రంథం చదివే తీరును మనం గుర్తించలేకపోతాం. ఇది పాత నిబంధన గ్రంథం చదివే తీరు. ఈ రీతిలో ఈ దృక్పథంతో మనం చదివితే దేవుడు ఒక్కడే, ఆ దేవుడు తన దూతల ద్వారా, తన సేవకులైన రాజుల ద్వారా, చక్రవర్తుల ద్వారా ఆయన చేయవలసిన కార్యక్రమాల్ని దేవుడు చేసుకుంటూనే వస్తున్నారు. దేవుడు తన ప్రతినిధులను నాశనం చేయడానికి లేదా శిక్షించడానికి పంపినట్లుగా మనం గ్రంథం అంతటిలో చూస్తాం. ఈ సూత్రాన్ని గుర్తించి గ్రంథం చదువుతున్నప్పుడు దేవుడు ఎవరి ద్వారా శిక్షిస్తున్నారు, దేవుడు ఎవరి ద్వారా నాశనం చేస్తున్నారు, దేవుడు ఎవరి ద్వారా తన ఉగ్రతను కుమ్మరిస్తున్నారనే విషయాన్ని చూడాలి తప్ప ఇద్దరు యెహోవాలు ఉన్నారు, ముగ్గురు యెహోవాలు ఉన్నారు, ఒక యెహోవా చెప్తే మరి ఇంకొక యెహోవా చేశాడనే కథలో మనం వినకూడదు. యెహోవా నామంలో ఆయన పేరును వచ్చిన ఆయన సేవకులు ఉన్నారు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి క్రమంగా గ్రంథం చదువుతూ పాత నిబంధన మనం చదువుతున్నప్పుడు, క్రమశిక్షణ తప్పినప్పుడు, సమస్యలు ఎక్కువ అవుతున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటున్నాడనే విషయాన్ని మనం గుర్తించి, దేవుడు ఒకవేళ ఈ కాలంలో ఏదైనా చర్యలు తీసుకుంటుంటే అటువంటి ప్రమాదానికి మనం గురి కాకుండా, దేవుడు ఈ కాలంలో తన సేవకులు, తన దూతలు ఎవరైనా వారి ద్వారా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుంటే దేవుని క్రమశిక్షణకు లోబడి సృష్టికర్త శాసించేవారు కాబట్టి ఈనాడు మనకు రక్షకుడుగా, ఈనాడు మనకు విమోచకుడుగా, నిత్య జీవాన్ని అనుగ్రహించే దేవుని యొక్క ప్రతినిధిగా ఉన్న ఆయన కుమారుని యందు విశ్వాసం ఉంచి ఆయన కుమారుని ద్వారా మనం అందరము దేవుని యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదాలను, దేవుని ప్రేమను పొందాలని, ఎవరూ కూడా దేవుని యొక్క ఉగ్రతకు, నాశనానికి పాత్రులు కాకుండా దేవుని యొక్క కృపలో మనందరం ఫలించాలని కోరుతూ శ్రద్ధగా విన్న వారందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నానండి. వందనాలు.